హాయ్ గైస్, ఈరోజు మనం పల్నాడు జిల్లాలోని చేజర్ల గ్రామం దగ్గర ఉన్న శ్రీ కపోతేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్నాము. ఇది మహాభారత కాలం నాటి కథగా చెప్తారు. అలాగే శిబి చక్రవర్తికి మోక్షం ఇక్కడే పొందారని చెప్తారు. మీ అందరికీ శిబి చక్రవర్తి కథ పూర్తిగా తెలిసి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఈ గుడి గురించి చరిత్ర అడిగితే పూర్తిగా ఎవరూ చెప్పలేకపోయారు. అలాగే నాకు తెలిసినంతలో గుడి పూర్తిగా చూపించడానికి ప్రయత్నిస్తాను. గుడిలో ఏమున్నాయో అంతవరకు చూద్దాం. సో మనం గుడి లోపలికి వెళ్ళి ఇక్కడి నుంచి అసలు వారి వారి పరివారం అంతా ఇక్కడ లింగాలుగా మారిపోయారని కథలో చెప్పారు. అసలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఎంతవరకు చూపించగలను అనేది ఇక్కడ చూసి మీకు వీడియోలో మొత్తం చూపించేస్తాను. సో ముందుగా గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత గుడి గోపురం ఇలా ఉంటుంది. సో ఇటు పక్క చూస్తే కాలభైరవుడి గుడి ఉంది. ప్రతి దాని మీద దాదాపు పేర్లన్నీ రాశారు. లోపలికి వెళ్దాం. ఇక్కడ చూడండి, కాలభైరవుడు స్వామివారు ఉన్నారు, అలాగే పక్కన అమ్మవారు ఉన్నారు. సో అందరికీ చూడండి. అలాగే గుడి లోపలికి వెళ్దాము. లోపల అసలు ఎవరెవరు ఉన్నారు, అప్పట్లో ఏ రాజులు ఇక్కడ ప్రతిష్ఠించారు, శాసనాలు అంటే అనేది ఒకసారి చూద్దాం. శాసనాల గురించి పూర్తిగా చదవలేకపోయినా అక్కడ ఉన్నవి మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. అంతే, చరిత్ర తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. సరే, మనం లోపలికి వెళ్ళిపోదాం. సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్దాము. ఇది గుడి ఆవరణ మొత్తం. సో ఇక అక్కడ దాదాపు అన్నిటికీ పేర్లు ఉన్నాయి, దాదాపు శాసనాలకు సంబంధించిన రాళ్ళు ఉన్నాయి. చూపించడానికి నేను కూడా మీకు ప్రయత్నిస్తాను. ఒకసారి గుడి మొత్తం వ్యూ చూడండి.
గుడికి రంగులు బొంగులు ఏం చేయను.
ఇక్కడ రకరకాల పేరుతో ఉంది, శ్రీ సహస్రలింగేశ్వర స్వామి.
వాళ్ళు పర్మిషన్ వాళ్ళు చేసుకున్నారు.
సో అసలు మనం గుడి మెయిన్ లోపలికి వెళ్దాము. స్వామివారిని చూపించడానికి ప్రయత్నిస్తాను. చూపించలేకపోతే తప్పుగా అనుకోవద్దు. మ్యాక్సిమం తీయటానికి లేదు కదా ఏ గుడిలో. మనకి నార్త్లో అయితే ఎక్కడైనా తీసుకోవచ్చు అనమాట, దక్షిణంలో మనకు కుదరదు.
వాడు తీయొచ్చు, ఏం కాదు. లోన.
ఎందుకంటే దక్షిణాది ప్రాంతాల్లో తీయటానికి ఒప్పుకోరు, స్వామివారి శక్తి ఇదైపోతుందని. ఎవరు తప్పుగా అనుకోవద్దండి. సో ఇక్కడ ఏదో శాసనం ఉంది చూడండి, పెద్ద రాయి ఉంది. ఎందుకంటే అప్పుడు వేంగి చాళుక్యులు, తూర్పు చాళుక్యులు, అలాగే కుషాన్లు, తర్వాత శ్రీకృష్ణదేవరాయలు చాలామంది ఇక్కడ విరాళాలుగా భూముల్ని, స్వామివారిని. ఇక్కడ ఏదో శాసనం ఉంది, ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా. అంత తెలుగు శాసనమే ఉంది, మీకు ఇది తెలుస్తుంది అనుకుంటా. సో ఇది కూడా చూడండి. సో మనం గుడి లోపలికి వెళ్దాం.
ఇక్కడ ఎక్కడ చూసినా అంతా శివలింగాలే అనమాట. అన్నయ్య అయితే లోపలికి వెళ్దాం అంటున్నారు. ఇక్కడ ఎదురుగా రాగానే గణపతి స్వామివారు, ఆయనకు నమస్కారం చేసుకుని, స్వామివారికి నమస్కారం చేసుకుని లోపలికి వెళ్దాం. ఎదురు మండపంలో నంది స్వామివారికి ఇప్పుడు ఎదురుగా లోపలికి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బావిలాగా ఉంది కింద. సో ఎదురుగా స్వామివారు లోపల ఉన్నారు, కనిపిస్తున్నారు అనుకుంటున్నాను. కొంచెం జూమ్ చేయడానికి ప్రయత్నిస్తాను. దర్శనం అయితే చేసుకోండి. జూమ్ చేశాను గాయస్, ఎందుకంటే అరుస్తున్నారు. దాదాపు ద్రాక్షారామం అలాగే సంగమేశ్వరం తర్వాత ఇక్కడ ఒకేలాగున్న ఇది కనిపిస్తుంది. సో బయట పక్క అమ్మవారు ఉన్నారు, పార్వతీదేవి. సో ఇక మనం బయటకు వచ్చేసి ఇక్కడి నుంచి చూద్దాం. ఇక్కడి నుంచే శివలింగాలు మొదలైనవి. సో శిబి చక్రవర్తికి సంబంధించిన వాళ్ళ పరివారం అంతా కైలాస ప్రాప్తి పొందారు అనేది కథనం. సో ఇక్కడ అసలు ఎవరెవరు ఉన్నారు, ఏ రూపాల్లో ఇక్కడే మోక్షం పొందారు అనేది ఈ గుళ్ళో ఇంకా బయటపడి, అంటే దాదాపు ఒక ఐదు వేల శివలింగాలు ఉన్నాయని చెప్పారు ఈ కొండ చుట్టుపక్కల మూడు ప్రాంతాలను కలిపి కదా అనింది. సో ఇక్కడ చూడండి, శ్రీ మృత్యుంజయేశ్వర స్వామి శివలింగం అనమాట. దాదాపు అంతా సున్నం కొట్టేశారు తెలియటం కోసం. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్దాం. ఈ పక్క నుంచి మనకి ఎదురుగా కనిపిస్తుంది శ్రీ రామలింగేశ్వర స్వామి. సో అక్కడికి వెళ్దాం, చూద్దాం. ఎందుకంటే ఇదివరకు పేర్లు లేకుండా చాలా ఉండేవి, ఎవరు ఎవరు ఏంటనేది తెలియకుండా ఉంది కాబట్టి ఇలా చేశారు. చాలా మంచి పని, ఉపయోగకరంగా ఉంటాయి ఎవరికైనా చూడటానికి కూడా, చదవటానికి కూడా. శ్రీ అగస్త్యేశ్వర స్వామి లోపలికి వెళ్దాం, చూద్దాం. ఇక్కడ అమ్మవారు ఉన్నారు. దాదాపు రాయి కూడా అరిగిపోయింది. ఏ పేర్లతో ఎలా పిలవాలనేది కూడా తెలియదు కాబట్టి నేను ఏ పేరు చెప్పలేకపోతున్నాను. సో ఇది మూసేస్తుంది. శ్రీ వీరభద్రేశ్వర స్వామి అలాగే భద్రకాళి అమ్మవారు. మనం బయటికి వెళ్దాం. ఇది ఒక మండపం అనమాట. రూపాంతరం ఇలా ఉండొచ్చు అనేది చెక్కి అనమాట. ఇక్కడున్న శివలింగాలకు పేరు లేదు. అప్పట్లో వారి వారి పరివారం అంతా కలిసి ఇక్కడ ముక్తి పొందారన్నారు కదా. ఎందుకంటే త్రిమూర్తులు కలిసి ఆయన పరీక్ష పరీక్షించినప్పుడు జరిగిన కథనం. సో మీకు ఆ కథ మీకు బాగా తెలిసి ఉంటుంది. అందువల్ల ఇక్కడ మనం చూడటానికి కూడా కొంచెం ఛాన్స్ ఉంది. ఇది యజ్ఞశాల. ఇలా తిరిగితే ఇక్కడ చాలా ఆలయాలు ఉన్నాయి వెనక పక్కగా. ఇక్కడ ఏ పేర్లతో చెప్పాలనేది నాకు తెలియదు, కానీ ఉన్న వరకు అయితే చూపిస్తాను గాయస్. తప్పుగా ఎవరు అనుకోవద్దు, తిట్టుకోవద్దు. సో ఈ కనిపిస్తున్నాయి ఒక్కొక్కటి. సరే, ఒక్కొక్కటిగా మనం మొదలు పెడదాము. నేను అనుకుంటున్నాను వీళ్ళు సప్తమాతృకుల అమ్మవారు అనుకుంటున్నాను, ఎందుకంటే రూపాలు అలాగే ఉన్నాయి. మనకి జోగులాంబ అమ్మవారి టెంపుల్లో చూస్తే చాలా స్పష్టంగా ఉంటాయి. అవే అనుకుంటున్నా చాలా వరకు అరిగిపోయాయండి చూడండి ఆకారాలు, కానీ ఏమాత్రం తీసిపోకుండా అలాగే ఉన్నాయి. ఎవరైనా పక్కాగా చూడాలనుకుంటే జోగులాంబ అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఇక్కడ మొహాలు చూడండి ఇటు. వీరు సప్తమాతృకల్ని అనుకుంటున్నాను. ఏదైనా తప్పుగా ఉంటే కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. సో ఇక్కడి నుంచి మనం పూర్తిగా చూపించడానికి ప్రయత్నిస్తాను. శ్రీ నిమ్మ భక్తురాలు అమ్మవారికి సంబంధించి. నాకు అమ్మవారి కథనం గురించి ఎవరు చెప్పలేదు కాబట్టి నేను మీకేం చెప్పలేకపోతున్నాను. మీరు ఏదైనా ఉంటే బయట తెలుసుకోండి. సో మనం ఇక్కడికి వెళ్దాం. ఇక్కడ నుంచి ఈ ముందుకెళ్ళాక శ్రీ దత్తాత్రేయ స్వామి వారు ప్రతిష్ఠించిన వారు ఎవరు తెలియదు, అలాగే వారి వారి పరంపరలో ఎవరున్నారని మనకు తెలియదు. ఒక్కొక్కరిగా చూద్దాం. చూడండి లోపల గబ్బిలాల వాసన, కానీ చాలా లోతుగా ఉంది. కొంచెం దగ్గరగా జూమ్ చేసి చూపిస్తాను. నేనైతే లోపలికి ఏది వెళ్ళనండి. మనం చాలా బాగుంది. బయటకు వచ్చాక శ్రీ కోటేశ్వర స్వామి, అక్కడ త్రికోటేశ్వర స్వామి, ఇక్కడ శ్రీ కోటేశ్వర స్వామి. ఇక్కడి నుంచే చూడండి. ఎవరైనా వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళి చూడండి దయచేసి. ఎండాకాలంలో దయచేసి వెళ్ళొద్దు, ఏమన్నా ఉంటే అన్నీ తీసుకుని వెళ్ళండి. అంతా కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. సరే, బయటకు వచ్చాక ఇక్కడ చూద్దాం. ఇక్కడ నంది చూసారా? ఈ వెనక స్వామివారు చూస్తే ఏ పేరుతో పిలుస్తారు అనేది తెలీదు. సూర్యదేవుడు అని నేను అనుకుంటున్నాను. అంటే ఆయన చేతిలో ఉన్న పదార్థాలను బట్టి నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ మనం బయటకు వచ్చేద్దాం. ఇక్కడ ఒక శివలింగం. ఇక్కడ దాదాపు ఇలాంటివి చాలా ఉన్నాయి.
ఎందుకంటే ఆర్కియాలజిస్టులు కొన్ని దాదాపు చాలా జాగ్రత్త చేశారు. ఇక్కడ ఒక బావి ఉంది, బావికి పేరు తెలియదు. చూడండి, మొత్తం రాళ్ళు లోపల అడుగంటిపోయింది. ఇక్కడ శ్రీ భువనేశ్వర స్వామి అని ఉంది. సో ఈ పేరు లేకపోవటం వల్ల వీళ్ళు ఎవరు ఏందనేది తెలియకుండా పోయింది. ఎక్కడున్నా శివలింగాలే కదా అని అనుకుంటారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. అది తెలుసుకోవడమే చాలా కష్టం ఇక్కడ. సో ప్రతిదీ చాలా లోతుగా అండర్ గ్రౌండ్లోకే ఉన్నాయి. ఇది మరీ అయితే చీకట్లో ఉంది, కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఓకే, చక్కగా కనిపిస్తుంది. సో ఇలా చూసుకుంటూ వెళ్దాం. చూడండి, ఒక్కొక్క రాయిలో ఒక్కొక్క స్పెషల్ ఉంది. కాకపోతే కుంకుమ ఇవి వేయటం వల్ల మీకు రాయి ప్రత్యేకత తెలియట్లేదు. సో శంభు లింగేశ్వర స్వామి గుడి వెనక నుంచి చూసారా, ఎత్తుగా ఇదిగా ఉంది. ఇది కామాఖ్య టెంపుల్లో లాగా ఉంది. కింద రాతి విధానం చూస్తే రాయి అప్పట్లో ఉన్నాయి కదా, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. దాదాపు అన్ని కొన్ని దొరకబడినవన్నీ తీసి ఇక్కడ పడేశారనమాట. అరిగిపోయినాయి మొత్తం. ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. సో మనం ఇక్కడి నుంచి ఒకసారి ఈ టెంపుల్ వ్యూ చూద్దాం. కింద నుంచి చూస్తేనేమో ఆకారం ఒకలాగా ఉంది. ఎవరైనా చూస్తే ఇది కొంచెం నేను వైడ్ యాంగిల్లో తీస్తున్నాను వ్యూ మొత్తం. ఇంకా చూడనివి చాలా ఉన్నాయి. ఇది చూడటానికి కామాఖ్య టెంపుల్ లాగే ఉంది. అలాగే మనకి జ్యోతికి వెళ్ళేటప్పుడు శివాలయం వస్తుంది కదా, జ్యోతి దక్షిణ ఇది అని చెప్తారు కదా, ఇది కూడా దక్షిణ శివాలయం. అక్కడ ఉన్న లాగే ఇది కూడా కనిపిస్తుంది, శ్రీ కాళేశ్వర స్వామి. సో భూ శ్రీ బసవేశ్వర స్వామి. బసవేశ్వర స్వామి ఉన్నారంటే తొలి గణపతి కూడా ఉంటారు. ఇక్కడ ఒక కూర్చొని చూస్తుంది. సో ఏదో బాధగా ఉంది, స్వామివారి సన్నిధిలో ఏదో చెప్పుకుంటూ ఈ జీవితం ఈ జీవనం గడిపించేస్తుంది. ఇక్కడి నుంచి ఇది బయట పక్కకి వెళ్ళిపోయేది అనమాట. ఈ పైన చూసారా, ఎక్కడ చూసినా వాళ్ళు యక్షిని యక్షులు అని అంటారు కదా, శివ పరివారం అంతా ఉన్నారు ఇక్కడ. మనం ఏ పేర్లు అయితే చెప్పుకుంటామో అక్కడ కూర్చున్న వ్యక్తిని జూమ్ చేయలేకపోతున్నాను, చాలా చిత్రంగా ఉన్నారు. వీళ్ళు ఎక్కడికి సంబంధించిన వాళ్ళు అనేది నేను చెప్పలేను కాబట్టి ఎవరైనా చూడాలనుకున్నప్పుడు చరిత్ర గురించి ఇక్కడికి వచ్చి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఎక్కడైనా ఈ వికీపీడియాలో ఏదైనా తెలిసినప్పుడు చూసుకున్నాను. శ్రీ మార్కండేయ స్వామి గుడి. సో మార్కండేయ స్వామి వారు చూడండి.
చాలా అద్భుతంగా ఉంది. సో ఇలాంటి చాలా చోట్ల ఉన్నాయి. మనం బయటికి ఇటు నుంచి వెళ్ళాలి. సో ఇటు నుంచి ఒక్కసారి వ్యూ చూపిస్తాను, ఎందుకంటే ఇది అదర్ సైడ్ అనమాట, ఇటు ఉత్తరం పక్కన అనమాట. ఇక్కడ శ్రీ భీమలింగేశ్వర స్వామి అని ఉన్నారు, భీమలింగం అనమాట. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఇటు వచ్చేస్తే దాదాపు కబోదు పక్షులు అనమాట ఈ చెట్ల మీద. ఇక్కడ అప్పట్లో కాలం నాటి పురాతనమైన వృక్షం ఉండేదంట, ఆ కాలం నాటిది. సో అది పడిపోయిందో మరి ఏంటనేది తెలియదు. వాళ్ళని అడిగితే అన్నారు అప్పట్లో ఉండేదంట అని. ఇక్కడ చూడండి కబోదు పక్షులు మీకు కనిపిస్తున్నాయో లేదో, మొత్తం అలుముకొని ఉన్నాయి. చాలా చోట్ల ఉంటాయి, కానీ కొన్ని కొన్ని ఏరియాలోనే శివాలయాల్లో ఎక్కువగా ఉంటాయి. పాడుపడిపోయిన శివాలయం చూడొచ్చు, పురాతనమైన శివాలయాలు చూడొచ్చు. కొంతమంది ఏమంటారు, శాపవతరి శాపవరీత్యా ఇక్కడ ఉండి తపస్సు చేస్తుంటారు అనొచ్చు. చూసారా, గోడ గోడ పడిపోయింది. సో మరమ్మతులు జరుగుతున్నాయి. సో మధ్యాహ్నం కావడం వల్ల కాళ్ళు కాలుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఇంకా చూడాల్సిన చాలా పేర్లు ఉన్నాయి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూసుకుంటూ దీన్ని నేను చిన్నగా ముగిచ్చేస్తాను. ఇక్కడ చూసారా, శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి అంది. సో ఇక్కడికి వస్తే శ్రీ నీలకంఠేశ్వర స్వామి అని ఉంది. ఇది ఒకటి అనమాట. ఇక్కడి నుంచి ప్రతిదానికి ఒక నెంబర్ వేశారనమాట. ఈ రాయి కూడా చూసారా, తెల్లగా ఉంది. ఇది అసలు పూర్తిగా శివలింగాలకే శివలింగంలా ఉంది, సహస్రలింగేశ్వరం ఏమో అన్నట్టు పెద్దగా. ఇక్కడ చూస్తే శ్రీ ఉమామహేశ్వర స్వామి. ఈ దాదాపు మనకి పంచారామాల్లో ఎలా అయితే ఉంటాయో అలా కనిపిస్తుంది. శివలింగాన్ని చూడండి, ఇక్కడే కొన్ని వందలు ఉన్నాయి. ఈ దాదాపు ఇక్కడ అంతా చూశారు కాబట్టి చివరికి ఇటు ఈ పక్కకి, అంటే ఇది ఈశాన్యమూలం అనుకోండి, ఇక్కడ శ్రీ చిదంబరేశ్వర స్వామి ఉంది. చిదంబరంలో ఏమి కనపడదు, అదే ఆకాశలింగం ఇక్కడ అనుకోండి. ఇటుగా చూస్తే దాదాపు గుడి నమూనాలు, శివలింగాలు ఎలా ఉంటాయనేది కొన్ని చెక్కినవి బయటపడినవి ఉన్నాయి, ఇంకా బయట పడనివి ఎన్నో ఉన్నాయి. ఇది చాలా పెద్దగా ఉంది. త్రిపురాంతకంలో కూడా ఇలాగే కనిపిస్తుంది. కొన్ని నమూనాలు అలాగే ఉంటాయి అన్నమాట. అంటే వీళ్ళు ఆకాశంలో డైమెన్షన్స్ పెట్టుకొని తిరుగుతుంటారు కదా ఈ గణాలన్నీ, సో వాటికి దగ్గరగా ఉన్నాయేమో అన్నట్టు ఉన్నాయి. ఇక్కడ చూడండి, శ్రీశైలం లాగే ఉంది మొత్తం. దాదాపు నాగపడగలు చాలా పురాతనమైందండి. సో ఎవరైనా రావాలనుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు.
సహస్ర లింగం అనుకుంటున్నాను. ఒకే రాయి మీద కొన్ని వందలు చెక్కి ఉన్నాయి. ఒక్కొక్కరి నమ్మకం అనమాట. జన్మ జన్మాంతరాలు మళ్ళీ జన్మ ఉండకూడదు అనేది ఇక్కడ కథనం అనమాట. ఇంతటితో గుడి మొత్తం మీరు చూసారని నేను అనుకుంటున్నాను. Bye guys.